సంవత్సరాల తరబడి ఎన్ని మందులు వాడినా మీ మోకాల నొప్పులు తగ్గట్లేదా? ప్రాణ పెయిన్ క్లినిక్ లో అత్యాధునిక చికిత్స.
tdp అధినేత chandrababu పుట్టినరోజు నేడు. ఈ సందర్భంగా ఆయనకు సినీ రాజకీయ ప్రముఖులు శుభాకాంక్షలు తెలియజేస్తున్నారు. మెగాస్టార్ చిరంజీవి, జనసేన అధినేత pawan kalyan కూడా గ్రీటింగ్స్ తెలిపారు. అహర్నిశం ప్రజల మధ్య ఉంటూ ప్రజా సంక్షేమం కోసం పాటుపడే శ్రీ నారా chandrababu నాయుడు గారికి జన్మదిన శుభాకాంక్షలు. వారికి సంపూర్ణ ఆయురారోగ్యాలను ఆ భగవంతుడు ప్రసాదించాలని కోరుకుంటున్నాను అని చిరంజీవి ట్వీట్ చేశారు. ఎక్స్ వేదికగా pawan kalyan స్పందిస్తూ ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర మాజీ ముఖ్యమంత్రి, tdp జాతీయ అధ్యక్షులు శ్రీ నారా chandrababu నాయుడు గారికి హృదయపూర్వక జన్మదిన శుభాకాంక్షలు. రాజకీయంగా, పాలనాపరంగా అనుభవజ్ఞులైన chandrababu గారు నిరంతరం రాష్ట్రం గురించే ఆలోచిస్తారు. రాజకీయ ఒత్తిళ్లు, వేధింపులు ఎన్ని ఎదురైనా దృఢ చిత్తంతో ఎదుర్కొంటారు. వైసీపీ సర్కార్ బనాయించిన కేసులతో జైల్లో ఉన్నప్పుడు కూడా ఆయన మనోనిబ్బరం కోల్పోలేదు. పరిపాలనా పటిమతో రాష్ట్ర అభివృద్ధి కోసం దూరదృష్టితో ఆలోచన చేసే నాయకుడు chandrababu గారు. ఆయనకు సంపూర్ణ ఆయుర ఆరోగ్యాలు, సంతోషాలు ఇవ్వాలని భగవంతుణ్ణి ప్రార్థిస్తున్నాను అని ట్వీట్ చేశారు. vijayawada ఎంపీగా బరిలోకి దిగుతున్న కేశినేని చిన్ని కూడా chandrababu కు శుభాకాంక్షలు తెలిపారు. ఆయన నేర్పిన క్రమశిక్షణతోనే ముందుకు వెళ్తున్నామని చెప్పారు. chandrababu వచ్చే పుట్టినరోజు సీఎంగా జరుపుకుంటారని చిన్ని ఆశాభావం వ్యక్తం చేశారు.
ఇవాళ ప్రపంచం మెచ్చిన నాయకుడు మన నాయకుడైన నారా chandrababu నాయుడు గారి పుట్టినరోజు సందర్భంగా వారికి శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నాం. అంతేకాకుండా మా తెలుగుదేశం కుటుంబ సభ్యులు అందరం ఇంత క్రమశిక్షణగా ఉన్నామంటే అది వారి నాయకత్వంలో మేము అలవాటు చేసుకున్న అలవాటు. తప్పకుండా వారి నాయకత్వంలో మళ్ళీ రాష్ట్రంలో మంచి రోజులు రావాలి, దేశానికి మంచి రోజులు రావాలని కోరుకుంటూ దేశంలోనూ రాష్ట్రంలోనూ ఎన్డీఏ ప్రభుత్వ అభ్యర్థులను గెలిపించుకుని భారీ మెజారిటీతో గెలిపించుకుని మేమందరం వారికి ఈ పుట్టినరోజు సందర్భంగా కానుక, వచ్చే పుట్టినరోజుకి మంచి కానుక ఇవ్వాలని మేమందరం తలుచుకున్నాం. అందరం కూడా కలిసికట్టుగా ఉండి వారి వారి డైరెక్షన్లో వారు చెప్పిన విధంగా మేమందరం కలిసికట్టుగా నడిచి వారి డైరెక్షన్లో నడుస్తామని తెలియజేసుకుంటున్నాం.
సుమన్ టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.